Welcome to Teja T V News.
Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ పదహారో వార్డు నుండి స్వతంత్ర అభ్యర్థిగా గోపిరెడ్డి రంజిత జైపాల్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా రంజిత మాట్లాడుతూ ప్రజా సమస్యలపై పోరాటానికి, ప్రజలకు సేవ చేయడానికి బీఆర్ఎస్ నుండి టికెట్ ఇవ్వకున్నా స్వతంత్ర బరిలో ఉన్నానని, కనుక బ్యాట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నానని తెలిపారు.
సీట్ ఇవ్వకున్నా కానీ ఇండిపెండెంట్ చేసి ప్రజల సేవ గురించి అని నేను బయటకు వచ్చాను. మా ఆయన ఆశ, ఆ, కోరిక ఇవన్నీ చేయాలని, ఆయన లేకపోయినా నేను చేస్తున్నాను. మీ అమ్- మీ అమూల్యం గుర్తు బ్యాట్ గుర్తుకేసి గెలిపించాలని కోరుతున్నాను. మీకు ఏ ప్రాబ్లం కానీ మా ఇంటి వద్ద అయినా కానీ తలుపు తట్టినా మీ ప్రాబ్లం అన్ని సాల్వ్ చేస్తానని కోరుతున్నాను.
అప్పుడు జయపాల్ కూడా ఉన్నప్పుడు కూడా ఆయన
ఇప్పుడు కూడా నా భర్త జైపాల్ రెడ్డి ఉన్నప్పుడు కూడా ప్రజాసేవకి అంకితమయ్యాడు. ఇప్పుడు ఆయన లేడు. ఆయన తరఫున నేను నిలబడ్డాను. మీ బ్యాట్ గుర్తు, మీ అమూల్యమైన ఓటు గుర్తుకేసి మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను.
నన్ను గెలిపాను. Okay, thank you.
ఇండిపెండెంట్గా టీఆర్ఎస్ పార్టీ పార్టీ ఇస్తా ఇస్తామని లాస్ట్ వరకు ఇవ్వకుండా చేశారు. నిలబడాల్సి వచ్చింది. మీ బ్యాట్ గుర్తుకేసి గెలిపించగలరని.